ఇప్పుడు అందిన వార్త, ఏపీ తెలంగాణ బంద్ ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్టుల ఉనికి లేకుండా చేయడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాలతో కలిసి ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఇటీవల కొద్ది రోజులుగా ఆపరేషన్ కగార్ పేరుతో అడవులను జల్లెడ పడుతూ మావోయిస్టులను హతమారుస్తున్నారు. ఇప్పటికే వందల సంఖ్యలో మావోయిస్టులు ఎన్కౌంటర్లో మరణించారు. వీరిలో గత కొన్ని దశాబ్దాలుగా పార్టీలో ఉన్న కీలక నేతలు కూడా ఉండడం జరిగింది. అయితే మావోయిస్టులపై కేంద్ర బలగాల చర్యలను మానవ హక్కుల సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. వారితో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం తగ్గకుండా మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగానే ముందుకు సాగుతోంది. అయితే ఈ క్రమంలో ఆపరేషన్ కగారు నిరసిస్తూ ఈ నెల 20న ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల బంద్కు మావోయిస్టు నేతలు పిలుపునిచ్చారు. తెలుగు రాష్ట్రాల బంద్కు ప్రజలు సహకారం అందించి విజయవంతం చేయాలని కోరుతూ మావోయిస్ట్ నేత జగన్ పేరుతో లేఖను విడుదల చేశారు. కాగా మావోయిస్ట్ నేతలు బంద్కు పిలుపునివ్వడంతో అప్రమత్తమైన బలగాలు ఏఓబి, తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దులతో పాటు అటవీ ఏజెన్సీ ప్రాంతాల్లో భద్రతను ముమ్మరం చేశారు. ఇరువైపులా వెళ్లే వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. దీంతో సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. చర్చలకు తమ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉన్నప్పటికీ గతంలో చర్చల నిమిత్తం వచ్చిన తమ ప్రతినిధి కామ్రేడ్ సుధాకర్ను ప్రభుత్వం హత్య చేసిందని పేర్కొన్నారు. ప్రభుత్వం శాంతి చర్చల పేరుతో ప్రజలను మోసం చేస్తుందని, వాస్తవిక లక్ష్యం విప్లవ ఉద్యమం అణిచివేయడమేనని పేర్కొన్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రభుత్వ అణిచివేత చర్యలకు నిరసనగా జూన్ 20వ తారీఖున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బంద్ పాటించాలని ప్రజలకు మావోయిస్టు పార్టీని అయితే పిలుపునిచ్చింది.